మీడియా ముందుకొచ్చి మాట్లాడడానికి అనూహ్య మరియు తన కుటుంబం పెద్దగా ఆసక్తి చూపించట్లేదు. మా ప్రతినిధి సహకారంతో ఇంటి వేటకు సంబంధించిన అప్డేట్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చాము. పరిస్థితులు అనేవి అనూహ్యమైన మలుపు తీసుకున్నట్లుగా కనబడుతుంది. చాలా ఇళ్లను చూసి చూసి డీలా పడిపోయి ఇంటికి వెళ్ళిపోయినట్టుగా కనిపిస్తుంది అనూహ్య మరియు తన కుటుంబం. కానీ ఈ వేట ఇక్కడితో ఆగలేదు. తనకు నచ్చిన ఇల్లు దొరకదేమో అని డీలా పడిపోతున్న అనూహ్యకి అదే సమయంలో స్నేహితులు సాయం అందించడానికి ముందుకొచ్చారు. వాళ్ళు రెట్టింపు జోరుతో ఈ ఇంటిని వీడియో కాల్ ద్వారా వాళ్ళకి చూపించడం జరిగింది. మీరందరూ కూడా తన మనసుకు బాగా దగ్గరైన వాళ్ళు కాబట్టి కమెంట్స్ రూపంలో చెప్పండి, తన మనసులో ఉన్న బాక్సెస్ అన్ని ఈ ఇల్లు టిక్ ఆఫ్ చేస్తుందా లేదా అనేది. వాళ్ళు మారాలనుకున్న ఈ కొత్తిల్లు ఎలా ఉండాలనుకున్నారో నేను మీ అందరికీ మరొకసారి రిపీట్ చేసి చెప్తాను. ఇంట్లో వెలుతురు ఉండాలి, దాంతోపాటు కిచెన్ చాలా పెద్దగా ఉండాలి. వీటితో పాటు మిగిలిన గదులన్నీ మరీ ఇరుగ్గా కాకుండా కొంచెం స్పేషియస్ గా ఉండాలి. ఈ హింట్ సాయంతో మీరందరూ మీ అభిప్రాయాన్ని మాకు తెలియపరచొచ్చు. నాకైతే పర్సనల్ గా అనూహ్యకి ఇల్లు ఎందుకో నచ్చుతుందేమో అని అనిపిస్తుంది. ఈ ఇంటి వేట అనే ప్రోగ్రామ్ ఇప్పటికైనా ఒక కొలిక్కి వస్తుందో లేదో మనందరం నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.